హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కార్తీక మాసం నవంబర్ 26 ఏకాదశి. పరమేశ్వరుని విష్ణుమూర్తిని ఇలా పూజించండి. కార్తీక మాసం కొనసాగుతుంది. ప్రతి నెల ఏకాదశి తిథి అంటే ఆ రోజుకు హిందువులకు ఎంతో ప్రాముఖ్యమైనది పండితులు చెప్తున్నారు. ఇక కార్తీక మాసం నెల రోజులకు హిందూ పురాణం ప్రకారం చాలా విశిష్టత ఉంది. ఇంకా సోమవారాలు, ఏకాదశి తిథి రోజుల్లో చేసే పూజలు, దానాలు కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తాయని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. కార్తీక మాసం కృష్ణపక్షం జరుగుతుంది. ఈ సమయంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ ఏడాది ఉత్పన్న ఏకాదశి నవంబర్ 26న వచ్చింది. ఆ రోజున విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని పూజించి శివాలయంలో దీపారాధన చేస్తే జీవితం సంతోషకరంగా సాగుతుందని పండితులు చెప్తున్నారు. అయితే ఈ రోజున కొన్ని ప్రత్యేక పూజలు, పరిహారాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి డబ్బు కోసం ఎప్పుడు ఇబ్బంది పడరని స్కంద పురాణంలో ఉంది. సహజంగా కార్తీక మాసం అంటే పరమేశ్వరుని పూజించి అర్చిస్తారు. ఇక ఏకాదశి తిథి రోజు ఉపవాస దీక్షను పాటించి శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఇలా పూజిస్తే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారు సమస్యల నుంచి విముక్తి పొందుతారని పురాణాల్లో స్పష్టంగా పేర్కొన్నారు. విష్ణుమూర్తిని పూజించేటప్పుడు స్వామివారి చిత్రపటాన్ని ఒక పీటపై కొత్త వస్త్రం, బియ్యం పోసి దానిపై ఉంచాలి. ఆ తరువాత దీపం వెలిగించి షాడోపచార విధంగా పూజలు చేయాలి. ఆ తరువాత తులసి చెట్టు వద్ద పూలు, పసుపు కుంకుమతో పూజించాలి. తులసి మొక్కకు, విష్ణుమూర్తికి, లక్ష్మీ అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు జపం చేయాలి. 108 పర్యావరణములకు తక్కువ కాకుండా. ఇక పరమేశ్వరునికి రుద్రాభిషేకం చేయాలి. చాలామంది ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటిస్తారు. ఇలా ఉపవాసం చేసేవారు పాలు, పండ్లు తినాలి. ఈ రోజున దానం చేయడం వల్ల కోటి రెట్లు పుణ్యం వస్తుంది. ఆహారం, బట్టలు, డబ్బును ఇలా ఏ వస్తువైనా దానం చేయవచ్చు. ఏకాదశి ఉపవాస దీక్ష పాటించేవారు మనస్సును ప్రశాంతంగా, పవిత్రంగా ఉంచుకోవాలి.
శాలిగ్రామాన్ని ఋషులు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. గంగాజలంతో శాలిగ్రామాన్ని కడిగి గుడ్డతో తుడిచి పసుపు కుంకుమ పూలతో అలంకరించి లక్ష్మీనారాయణకి పూజలు చేయాలి. ఇక ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు పైన తెలిపిన విధంగా పూలతో పాటుగా విష్ణుమూర్తికి కుంకుమ పువ్వుతో అభిషేకం చేయాలి. ఇక పెళ్లి కాని వారు వివాహ సంబంధిత సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే విష్ణువును పూజించాలి. ఉత్పన్న ఏకాదశి రోజున కుంకుమ, పసుపు లేదా గంధంతో తిలకం దిద్ది శ్రీహరికి పసుపు పుష్పాలను సమర్పించండి. ఇలా చేయడం వల్ల త్వరలో వివాహం జరుగుతుందని పండితులు చెప్తున్నారు. అప్పులతో బాధపడేవారు రావి చెట్టుకు నీరు సమర్పించి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే రుణ బాధలు తీరుతాయని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.